నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అయ్యో ఎంత పని అయిపోయిన వల్ల ఏపీలో పంక పార్టీకి పెద్ద దిక్కసోంటి ఎంపీ విజయరెడ్డి సారు రాజకీయాలకు రామ్ రామ్ చెప్పేసిండట. ఇవాళ ఎంపీ పోస్టుకు రాజీనామా కూడా చేసి జిందగీలో మళ్ళా రాజకీయాల తెరువుకు రానే రానంటుండు. మరి ఎందుకట్లా మనసు ఇరిగిందో సారుకు? సరే అదట్లా పెడితే ఇక మన స్మార్ట్ వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? కమలాపూర్ గ్రామ సభల కౌశిక్ రెడ్డి సారు కయ్యం, కోడిగుడ్లు టమాటాలు చెప్పులు ఇసిరుగొట్టిర్రు కాంగ్రెస్ జనం. మంత్రి ఉత్తమ్ కుమార్ సారు కాన్వాయ్కి టక్కరైంది. గిందుకేనేమో సారు ఊకూకే హెలికాప్టర్లో తిరుగుతుంది. దవాఖాన తనిఖీ చేసింది అరకు ఎంపీ, పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇచ్చింది స్టెథోస్కోప్ వట్టి. అయ్యయ్యో ఏడాది దాటినా ఓట్లలో ఓడిపోయినా అన్న బాధ ఇంకా పోతలేనట్టున్నది కదా పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్రావు సార్కు. దయన్నా దయన్నా అనుకుంటేనే వెనకకేలి ఎన్ను పోటు ఒడిసి ఓడగొట్టిరు నన్ను. నేనేం పాపం చేసిన వల్ల ఓ పింఛన్ లేలేదా, ఓ రోడ్ లేపేయలేదా, కళ్యాణలక్ష్మి చెక్కులు ఇయ్యలేదా, అది చేయలేదా, ఇది చేయలేదా, ఎందుకు ఇట్లా చేసిర్రు అని ముసలోళ్లకు చలి పెట్టద్దని దుప్పట్లు వంచుకుంటా మస్తు బాధపడుతుండోళ్ళ సారు. సార్ ఇట్లా అడుగుతుంటే వాళ్ళు ఏమన్నారో చూసేద్దాం పార్రి.
ఓట్లల్లా ఓడిపోయి 14 నెలలు కావస్తున్న ఎర్రబెల్లి దయాకర్ సారుకు ఆ రిజల్ట్ ఇంకా డైజెస్ట్ అయితలేనట్టుంది కదా. లోపం నా లోపటుందా ఓటర్లదా అని అవుపడ్డ ఓటర్ల నల్లా అరుచుకుంటుండు అదివర సంధి. ఇక నిన్నట్టనే నియోజకవర్గంలో ఉన్న దేవరుప్పల మండలం సింగరాజుపల్లిలా ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద ఓ కొంతమంది పెద్ద మనుషులకు రగ్గులు వంచే ప్రోగ్రాం పెట్టుకుండు దయాకర్ సార్ గిట్లా. ఇక పెద్ద మనుషులంతా పింఛన్లు తీసుకుంటందుకు పోస్ట్ ఆఫీసుల కాడికి పోతుంటారు కదా. ఇక అక్కనే ఓ 20-30 మంది పెద్ద మనుషులను ఆగబట్టి ఒక్కొక్కల మెడల చుట్టూ శాల్వలు కప్పి సన్మానాలు చేసినట్టే కప్పిండి ఇట్లా. నిన్నీయాల బగ్గ చలి పెడుతుంది కదా, వయసు వాళ్ళకు ఏం కాదు కానీ జర ముసలోళ్ళు పెద్ద మనుషులకైతే కష్టమే ఉంటుంది చలితోటి. ఇక తెచ్చిన రగ్గులన్నీ వంచుడైనాక ఓ నలుగురు పెద్ద మనుషులను ఆగబట్టి ముచ్చట పెట్టిండు. అంత బాగేనా, పింఛన్లు వస్తున్నాయా, 2500 ఇత్తానాడు ఇచ్చిండా, మన్మరాలు పెళ్లి చేసిరా, తులం బంగారం ఇచ్చిండా, రైతు బంధు వచ్చిందా అని నవ్వుకుంటా నవ్వుకుంటూనే మాటలతోని గిచ్చినట్టు చేసిండు.
2500 ఇస్తానని ఇచ్చిండా? మనవరాలు పెళ్లి చేసినావా? తులం బంగారం వచ్చిందా?
మరి గిట్లయింది ఏంది, నన్ను ఓడగొడితిరి, ఊరంతా బాగా చేత్తిని, అయినా ఓటేయకపోతిరి, ఎందుకు ఆశపడ్డరా అని పెద్ద మనిషి చేయి పట్టుకొని అడిగితే, అవు సారు ఆశపడ్డము, నమ్మి బోర్ల పడ్డము అని చెంపలేసుకొని చెప్పుకొచ్చిర్రు. పెద్ద మనుషులు అట్లా చెప్పినాక ఇక సారు పానం నిమ్మలం అనిపించినట్టుంది. నేను ఓడిపోయినా కానీ నైతిక విజయం నాదే అన్న ఫీలింగ్ వచ్చినట్టుంది. ఇక మరి ఇప్పటికన్నా నిమ్మలంగా నిద్రపోతాడో ఎర్రబల్లి సారు.
మరి గిట్లయింది ఏందిరా, నన్ను కూడా కొడుతుంది, ఊరంతా బాగు చేస్తుంది, ఎన్ని చేస్తుంది, చెరువులో నీళ్లు కావాలంటే నీళ్లు కూడా చేస్తుంది. ఎందుకు ఆశపడ్డారా? మరి పాపం 200 ఉన్నదాన్ని కేసీఆర్ గారు 2000 చేసిండు. ఏ రాష్ట్రంలో ఇచ్చిందా?
అదేదో సినిమాలా ఈగో నా చుట్టూ వైఫైలా ఉంటుందని ముందే చెప్పానా అని హీరో డైలాగ్ ఉన్నట్టు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సారు చుట్టూ సుడిగాలి తిరిగినట్టే తిరుగుతుంటాయి పంచాదులు. అది అసెంబ్లీ అయినా మున్సిపల్ మీటింగ్ అయినా అధికార పార్టీలో చేరిన లీడర్ల ఇండ్ల కాడైనా సరే, ఆఖరికి గ్రామ సభలైనా సరే, సారు ఎక్కడుంటే అక్కడ పంచాది పుడతనే ఉంటుంది. ఇక లేటెస్ట్గా నిన్న మళ్ళొక చిన్నపాటి సునామే లేపిండుగా కమలాపూర్లో. చూసిరా పోర్రా ముచ్చటేందో.
మనం ఎక్కడ పోయినా మన మార్కు చూపెడతాం. అసుంటిది సంగ్రామ సభలు లెక్క మారిన గ్రామ సభలల్లో మన పాత్ర లేకుంటే ఎట్లా అని అనిపించిందో ఏమో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సార్కు. ఆ లోటును పూర్తి చేసుకుని నిన్న ఆఖరినాడు.
కమలాపూర్లో ఇల్లు ఇవ్వమని అడిగితే ప్రజలకి గ్రానాతో పడతారా? కమలాపూర్లో ఇల్లు ఎందుకు ఇయ్యరు? సమాధానం చెప్పుర్రి.
హన్మకొండ జిల్లా కమలాపూర్లో పెట్టిన గ్రామ సభ ఇది. ఈ ఊళ్ళో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్టులో 1440 పేర్లున్నాయి కానీ ఇండ్ల ఇండ్లు వచ్చేది ఓ 20 మందికే, ఇదంతా మోసం అని మాట్లాడిండు.
వీళ్ళు ఈ నియోజకవర్గం ఈ కమలాపూర్ గ్రామంలో 1440 పేర్లు ఇప్పుడు చదువుతారు. దాంట్లో వచ్చే ఇండ్లు ఎంత అంటే 20 ఇండ్లు మాత్రమే. కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు. ఆన్లైన్ ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు.
సర్పంచ్ ఓట్ల గెలుపుతందుకే ఈ ఉపాయం కట్టిరని మాట్లాడి ఈ మోసాన్ని ఖండిస్తూ వాకౌట్ చేస్తామని చెప్పిండు. మరి ఆడికి ఓడిపించి పోయినా బాగుండు ఆడికెళ్ళి, కానీ అదని కోసం చూసుకుంటా నిలబడ్డ అస్తం పార్టీ లీడర్లను గిట్ల గిచ్చినట్టు అన్నాడు.
ఈ బ్రోకర్ గాళ్ళకి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ గాళ్ళతోని భయపడేటోడు ఎవరు లేడు. తాట తీస్తాం రేపు, ఏం భయపడేటోడు ఎవరు లేడు, గుర్తుపెట్టుకోరు. టైం వచ్చిన
గిచ్చుకాయం పెట్టుకున్నట్టు గింత మాట నాకు ఊకుంటారా? ఇక ఎవరో మందులకెళ్ళి కోడిగుడ్డును కౌశిక్ రెడ్డి సార్ మీదకి ఇసిరితే అది పోయి చక్కగా గీ సార్ పాయింట్కి తగిలి పట్టున వలిగి సొనగారింది గిట్లా. అయ్యా, ఇక కౌశిక్ రెడ్డి సార్ వస్తే పంచాయతీ ముదురుతాయని ముందే గుర్తుపట్టిన పోలీసు వాళ్ళు సార్ను దూరంగా తీసుకోబోతుంటే ఎంటబడి ఎంటబడి టమాటాలు ఇసిరికొట్టిరు. మళ్ళా మీరు కోడిగుడ్లతో కొట్టినా టమాటాలు ఇసిరికొట్టినా తగ్గేదే లేదన్నట్టు మాకు కూడా టైం వస్తుంది బిడ్డ అని మళ్ళొక మాస్ వార్నింగ్ ఇచ్చిండు.
ప్రజలకి సమాధానం చెప్పురి. మీరు ఏం చేస్తారో ప్రజలకు చెప్పురి. మీ దాడి చేస్తే భయపడేటోడు ఎవరు లేడు ఈడ.
మరి మేమేమన్నా తక్కువనా తగ్గేటందుకని కారెక్కి పోతుంటే చెప్పిసిరి కొట్టిర్రు ఇట్లా.
పోలీసోళ్ళు లేకుంటే ఎంత పెద్దగా ఉన్నో పంచాయత్ సల్లగుండా. ఇకటు జనగాం జిల్లా పాలకుర్తి నియోజకవర్గం అంతటా జరిగిన గ్రామ సభలు అచ్చంగా సంగ్రామ సభలు లెక్కనే మారినాయి. 6 గ్యారెంటీల మీదనే కయ్యం తీసిరు పబ్లిక్. ఒక్కింట్లోనే 4 పథకాలు ఎట్లిత్తరని ఒగలు, మా సమస్యలు వినేటంత ఓపిక లేకుంటే ఈ గ్రామ సభలు ఏం మావులకు పెట్టినట్టని ఇంకోలు, పేదోళ్ళు కనిపిస్తలేరా మీ కళ్ళకని మరోలు, కూసుంటందుకు కుర్చీలు కూడా వేసే గతి లేదా మీకు అని అపోజిషన్ పార్టీలోళ్ళు తుకతుక ఉడికి గ్రామ సభల కోసం వేసిన టెంట్లు కాలేటట్టు పంచాయతీలు నడిచినాయి. ఇకటు హస్తం పార్టీ ఎమ్మెల్యేలు లీడర్లు కూడా గట్టిగానే వార్నింగ్లు ఇచ్చిరిట్లా.
నా రేషన్ కార్డు ఇయ్యవు, నా పెన్షన్ ఇయ్యవు, నా ఏది ఇయ్యవు, ఇప్పుడు వచ్చి రెచ్చగొట్టే దుకాణం పెడతారు. నేను అందుకే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి ఎదవలు ఎక్కడైనా రెచ్చగొట్టడానికి వచ్చి ఆడెవడైనా ఇది చేసే పని చేస్తే ఆ టెంట్ కిందనే కట్టేయండి.
నిజమైన పేదవాడు లబ్ధిదారుడు కనుక పేరు లిస్టులో లేకపోతే మిమ్మల్ని మీ పోస్ట్ నుంచి టర్మినేట్ చేస్తాను.
ముఖ్యమంత్రి సార్ లెక్కనే మంత్రులు కూడా హెలికాప్టర్లలో తిరుగుతుంటే అది హెలికాప్టరా నల్లగొండ హుజూర్ నగర్ షటిల్ బస్సా? ఈడ్చి తంతే హైదరాబాద్కెంచి 100-150 కిలోమీటర్లకు హెలికాప్టర్లనే పోవాలనా? కార్లు లేవా, కాన్వాయ్ బండ్లు లేవా అని మంత్రులు హెలికాప్టర్లు వాడుడు మీద ప్రతిపక్షమోళ్ళైతే దెప్పి పొడుస్తుర్రు. పలానా మంత్రి హెలికాప్టర్లో పోయిండు, నేను బి మంత్రినే, నేను కూడా హెలికాప్టర్లో పోవద్దా అని గాలి మోటార్ గురించి గలాటలైతున్నాయని సోషల్ మీడియాలో నిత్యంగా గాసిప్స్ వినబడుతున్నాయి. గిసోంటి అయితే అనే మంత్రి సార్లు గాలి మోటార్ ప్రిఫర్ చేస్తుర్రు. గిట్ల యాక్సిడెంట్లు కావద్దా నేనేమో, కానీ మందికేమో కదా అర్థం కాదా.
ఈ నడుమ గాలి మోటార్లనే బాగా తిరుగుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు గాలి మోటారుకు బ్రేక్ ఇచ్చి హుజూర్ నగర్ నుంచి జాన్పాడుకు పోతుంటే గరిడపల్లి కాడ తొవ్వెంటి నిలుసున్న కార్యకర్తలను చూసి సారు కారు సడన్ బ్రేక్ వేసిండు. కథమిగా కాన్వాయిలున్న కార్లు ఓదానికోటి ఇట్లా ముద్దు పెట్టుకున్నాయి. ఇగో గిసొంటి చెత్త ఇన్సిడెంట్లు అవుతున్నాయనే ఉత్తమ్ సారు ఊకే హెలికాప్టర్ను ప్రిఫర్ చేస్తున్నట్టున్నాడు. గాలి మోటార్లో పోతే ఏం గడబిడి ఉండదు, సీదా ప్రోగ్రాం పెట్టిన కాడ దిగవచ్చు, రోడ్ల మీద రప్పరప్ప పోయి ఇట్లా బండ్లను గుద్ది అప్పప్ప చేసే అవసరం ఉండదని ఏడికైనా గాలి మోటార్లనే పోయేటందుకు మంత్రి సార్లు ఇష్టపడుతున్నట్టున్నారు. కానీ తానోడు తలిస్తే దేవుడోడు తలిసినట్టు ఇంకో తీరులా తలుస్తున్నట్టున్నది విధి. నయం ఈ టక్కర్ల మంత్రి ఉత్తమ్ సార్కి ఏం కాలే, జస్ట్ కార్లకే సొట్టలు పడి పార్టులేమో అప్పప్పైనాయి అంతే. సర్కార్ గల్లపెట్టిల పైసలు ఖర్చు అయినా మంచిదే గాని మీరైతే గాలి మోటార్లలోనే తిరుగురి సార్, రోడ్ల మీదనైతే గడబేడలు గిట్లనే ఉంటున్నాయని అంటున్నారట. ఇసొంటి టక్కర్లు చూసి తట్టుకోలేకపోతున్న మంత్రి సార్ల అభిమానులు.
డాక్టర్ కాబోయి యాక్టర్ అయిందన్న శాస్త్రం ఎరుకున్నదే కదా నోళ్ళ. అయితే డాక్టర్ అయి లీడర్ అయిందోళ్ళ ఆంధ్రాల అరకు నియోజకవర్గం MP Tanujarani madam. 2 in 1 లెక్క డాక్టర్ చదివిన లీడర్నే గెలిపించుకునుడితోటి అరకు దవాఖాన్ల ఆలతు ఎట్లుందో అరుసుకుంటా స్వయంగా పేషెంట్లకు ట్రీట్మెంట్ కూడా చేస్తుంది గిట్లా.
గుర్తు పట్టిరా అరకు ఎంపీ ఎవలో ఇండ్లా? అందరూ డాక్టర్లు నర్సులు లెక్కనే ఉన్నారు, ఇంట్లో ఎవరు ఎంపీ అనుకుంటారు? ఎంపీ మేడంను ఇదివరకు చూడనోళ్ళు అయితే ఇగో తెల్ల కోటు తొడుక్కొని తొంట చేతుల స్టెథెస్కోప్ పట్టుకొని ఉంది చూడు, గీ మేడమే Araku MP cum doctor. MP నియోజకవర్గంలో ఉన్న పాడేరు జిల్లా దవాఖానను తనిఖీ చేస్తేందుకు వచ్చి పనిలే పని అన్నట్టు డాక్టర్ కోటు తొడుక్కొని స్టెథెస్కోప్ పట్టుకొని కడుపుతోటున్నోళ్లను, బాలింతలను, సంటి పిల్లలను పరీక్ష బట్టి చూసుకుంటా దవాఖానంతా రౌండింగ్ వేసింది ఇట్లా. ఈ ఎంపీ వచ్చిందని అందరు చెప్తుంటే స్టెథోస్కోప్ పట్టుకుని డాక్టర్ గెటప్లో వచ్చిన ఈ మేడంను చూసి ఎంపీ వస్తుందన్నారు, గీమెవరో పెద్ద డాక్టర్ అమ్మ వచ్చి చూస్తుంది ఏంది అని పరిశాన్ అవుడు పేషెంట్ల వంత అయింది. జర రసంతా జరగగానే ఇదే ముచ్చట గుసగుస పెట్టుకుంటా ఆ చెవులు కొరుక్కున్నారు. ఇక ఇట్లా అరకులో ఉన్న సర్కార్ దవాఖానలలో 3-4 రోజులకో దవాఖాన చొప్పున చూసిన సాల్ దవాఖానలన్నీ మంచిగా అయితే మేడంకు ప్రాక్టీస్ పక్కకు పెట్టి మర్చిపోయినట్టు కాకుండా కంటిన్యూ చేసినట్టు ఉంటుంది. చెప్పలేం కదా మళ్ళా ఎంపీ పదవీ కాలం పూర్తయినాక రాజెవలో బంటెవలన్న సంగతి. అందుకే ఆ పదవిలో ఉన్నంత కాలం గిట్లనే తనిఖీలు విత్ ట్రీట్మెంట్ అన్నట్టు కొనసాగింపు చేస్తే ఎప్పటికన్నా పనికొచ్చేదేనా అనుకున్నారట ఈ 2 in 1 MP doctor మేడంను చూసిన పేషెంట్లు వాళ్ళ ఇంటొచ్చిన వాళ్ళంతా. కానీ అట్టనే అరకు ఏజెన్సీలల్లో కడుపుతోటున్న ఆడోళ్లను డోలీలల్లో మోసుకొచ్చే తిప్పల ముచ్చటంతా పార్లమెంట్లో మాట్లాడి వాళ్ళకి ఆ తిప్పలు తప్పేటట్టు చూడురు మేడం, పాపం చాలా అవస్థలు పడుతున్నారు అక్కడ ఆడోళ్ళైతే.
మేము మస్తు సార్లు చెప్పినాం వాళ్ళ సెల్ ఫోన్ టవర్లు, హై టెన్షన్ కరెంటు టవర్లు అన్నీ కూడా డిమాండ్ల సాధన కేంద్రాలుగా మారిపోయినాయి. ధర్నా చౌక్లో కూర్చొని ధర్నాలు చేస్తే నిమ్మరసం ఇచ్చి ఎట్లా ధర్నా విరమించేటట్టు చేస్తారో, సెల్ ఫోన్ టవర్ ఎక్కి డిమాండ్లు ముంగట పెట్టిన వాళ్ళకు కూడా గట్నే నిమ్మరసం ఇచ్చినంత నిమ్మలంగా బతిలాడి కిందికి దింపి డిమాండ్లు తీర్చవలసిన ఆవశ్యకత ఏర్పడుతున్నదిగా. సమస్యలు ఉన్నోళ్ళంతా టవర్లు ఎక్కితే సెల్ ఫోన్ కంపెనీ వాళ్ళు ఎన్ని టవర్లను ఏర్పాటు చేస్తారు, ఏం కథ?
ఆడాడ భలే మనుషులుంటున్నారు పో. పెండ్లం అలిగెళ్ళిపోయిందని టవర్ ఎక్కుడే, పెండ్లం దంతున్నదని టవర్ ఎక్కుడే, అత్తగారింటోళ్ళు అలకతక్కువ చూస్తున్నారని టవర్ ఎక్కుడే, అప్పు తీసుకున్నోడు ఎగ్గొట్టిండని టవర్ ఎక్కుడే, లవ్వాడినోడు పెళ్ళన్నాక గిల్లయితున్నాడని టవర్ ఎక్కుడే, ఇట్లా సమస్య ఏదైనా టవర్ ఎక్కుడు మాత్రం కామన్ అయిపోయింది. అప్పటికప్పుడు సెల్ ఫోన్ టవర్ల మీదకెక్కి దుంకి సస్తాని బెదిరిస్తే అందరూ వచ్చి బతిలాడతారు, నా డిమాండ్ తీరుస్తారని లాగం నేర్చి చాలా మంది అదే పని చేస్తున్నట్టున్నారు. తుమ్మినా దగ్గినా టవర్ ఎక్కి పోలీసు వాళ్ళ నెత్తులు తినుడే కాదు, పొలిటీషియన్ల దమాకు కూడా తింటున్నారు. మొన్నటికి మొన్న ఒక ఆయన అయితే నాకేవాళ్ళు పనిస్తలేరు, జగ్గారెడ్డి సార్ వచ్చి పని చూయిస్తేనే టవర్ దిగుతా అని జిద్దు చేసిండు. ఇప్పుడు కూడా గసండి ముచ్చట్నే అయింది. సిద్దిపేట జిల్లా దుబ్బాక దగ్గర ఉన్న లచ్చపేట కాడుండే మామిడాల రాజుకి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్టుల పేరు రాలేదట. అంతే ఇక మండిపోయిన మామిడాల రాజు మంట మీద పోయి టవర్ ఎక్కిండు.
ఓ పిల్లగా రాజు, రానోళ్ళంతా నీ లెక్కనే టవర్లు ఎక్కిన రానువే, దిగొచ్చు, ఈ తాప రాకుంటే మళ్ళీ వస్తుంది కావచ్చు, అందరు నీ లెక్కనే చేస్తున్నారువే అని జనమంతా బేజ ఖరాబ్ అయ్యేటట్టు మొత్తుకున్నా దిగలే. ఇక పోలీసు వాళ్ళు వచ్చినాక ఆఫీసర్లకు చెప్పి నీ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు మేం చేస్తామా, నువ్వైతే దిగో అని బతిలాడినాక గప్పుడు శాంతి అయిపోయిండు రాజు. నీ కథ సల్లగుండా గిదేం పద్ధతే రాజు.
సెల్ టవర్ ఎక్కడానికి కారణం ఏంటంటే నేను అర్హుని కాబట్టి దీన్ని అందరూ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే, చెక్ చేసిన తర్వాతే నేను ఎలిజిబుల్ క్యాండిడేట్ కాబట్టి నాకు ఇందిరమ్మ ఇవ్వాలని గవర్నమెంట్ అప్పీల్ చేస్తున్నా. నాకు న్యాయం చేయగలరని కోరుతున్నా.
మరి గిట్లా అడగాలి కానీ టవర్ ఎక్కి దుంకుతా అంటే ఎవరికి నష్టం? నీకేమన్నా అయితే ఇంటి వాళ్ళ గురించి ఏమన్నా ఆలోచన చేసినావా? ఇంకోసారి ఇసోటి పనులు చేయకు, ఏమంటున్నావు అని సదిరి చెప్పిరట ఊరోళ్ళిగా.
అవోళ్ళ ఒకప్పుడు ఎప్పుడు నొప్పులు వస్తే అప్పుడు దావుకానకు పోయి కాన్పు చేసుకుందరు. కానీ నడుమ కొంతమంది ముహూర్తాలు శుభగడియలు చూసుకొని ఆ టైంలోనే డెలివరీలు చేయించుకుంటున్నారు. ఫ్యాన్సీ డేట్లు ఎప్పుడు ఉంటే గప్పుడే. అయితే ఇసోంటి పైత్యంతో బాగా మంది పోయి డెలివరీలు చేయించుకుంటున్నారు. అయితే ఇప్పుడు అమెరికాలో పుట్టినంత మాత్రాన అమెరికా పౌరసత్వం రాదని ట్రంప్ కాక కొత్త రూల్ తెచ్చినాక గజగజ వణికిపోతున్నారట మన ఇండియన్లు. నెల ముందైనా మంచిదే, అర్జెంటుగా మాకు డెలివరీ చేయుర్రి అనుకుంటా దావఖాన్ల కురుకుతుర్రట.
ఈ ట్రంప్ కాక పాసుగోల ప్రెసిడెంట్గా ఎన్నికవడేమో కానీ పుట్టినోళ్ళకే కాదు తల్లి కడుపులున్న పిల్లలకు కూడా పీసు లేకుండా చేస్తున్నాడు కదా. అమెరికాలో జన్మతా పౌరసత్వం రద్దు చేసిండు కదా ట్రంప్ కాక. అంటే ఎవరైనా సరే అమెరికాలో పుడితే ఆ పిల్లగాళ్లకు అమెరికా పౌరసత్వం వస్తుండే ఇన్నొద్దులు. మా దేశం ఏమన్నా ధర్మసత్రమా? అందరేకం మా దేశంలోనే దేవక తిందామని వస్తున్నారు వీడికి. ఇప్పటి సంది అదంతా బంధు. మా దేశంలో పుట్టిన వేరే దేశం పోరలకు మా దేశ పౌరసత్వం ఇచ్చుడు కుదరదిగా అని రూల్ పెట్టిండు. ఇక ఫిబ్రవరి 20 నుంచి ఇదే రూల్ అమలు కాబోతున్నది. అంటే ఫిబ్రవరి 20 తారీఖు లోపల పుట్టిన పిల్లగాళ్ళకే అమెరికా పౌరసత్వం ఉంటుంది. 20 తారీఖు తర్వాత పుట్టిన బయటి దేశాల నుంచి అమెరికా బతకవైన వాళ్ళ పిల్లలకు అమెరికా పౌరసత్వం రాదన్నట్టు. ఇక ఆ బుగులతోటి ఫిబ్రవరి 20 తారీఖు జర అటు ఇటు డెలివరీ డేట్లు ఉన్నోళ్ళంతా దవాఖానలకు లైన్లు కడుతున్నారట. ఫిబ్రవరి 20 తారీఖు తర్వాత డేట్ ఉన్నోళ్ళ దాంట్లో ఎక్కువ మంది ఇప్పుడే డెలివరీ చేరి బాంచనవుతాం, అటెంకైతే ఆగమవుతాం, అసలే గ్రీన్ కార్డులు లేనోళ్ళం సార్లు, H1B L1 మీద ఎల్లదీస్తున్నోళ్ళం, ఎల్లకాలం ఈయనే ఉండాలంటే 20 తారీఖు లోపట్నే బిడ్డను కానీ మా పిల్లలకి ఇక్కడ సిటిజన్షిప్ తీసుకోవాలి, లేదంటే ఆగమవుతామని చాలా మంది భారతీయులు బయట దేశాలకి వెళ్ళి అమెరికా పోయిన వాళ్ళంతా దవాఖాన్లల్లో డాక్టర్లను బతిలాడుతున్నారట. ఇక దాంతో అమెరికాలో ఇప్పుడు పెద్ద ఆపరేషన్లకు గదే సిజేరియన్లకు డిమాండ్ బాగా పెరిగిందట. అయితే ట్రంప్ కాక పెట్టిన రూల్ మీద అమెరికాలో పెద్ద జంగే నడుస్తున్నది. నువ్వెవరువా రాజ్యాంగంలో ఉన్న రూళ్ళు మార్చేటందుకు? అమెరికా అంటేనే వలసవాదుల దేశం, 4 రోజులు ఉండిపోయే తుపేలు ప్రెసిడెంట్ నువ్వు, నీకు రాజ్యాంగంలో ఉన్న రూళ్ళు మార్చే అధికారమే లేదు అని అక్కడి సుప్రీంకోర్టుతో సహా చాలా రాష్ట్రాలు ట్రంప్ కాక పెట్టిన రూలు మీద ఎత్తి ఏడు దోషుల మనువు వస్తున్నాయట. కానీ తెలుసు కదా మొండోడు రాజు కంటే బలవంతుడు అన్నట్టు ట్రంప్ కాకేమో నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు ముంగడి పోతున్నాడు. మరి చూడాలే ఏమవుతుందో.
పెట్రోల్ బంకులన్నీ ఒక్క తీరుగుండు, సూడజూడ కంపెనీల పేర్లు వేరయ్యా, మోసాలనందు పెట్రోల్ బంకుల్లో జరిగే మోసాలే వేరయ్యా. విశ్వదాభిరామ బంకులు నడిపేటోళ్ళ దాంట్లో చాలా ఫ్రాడుగాళ్ళున్నారా మామ అని పద్యం మార్చి చెప్పుకోవాలేమోనోళ్ళ. ఎందుకంటే
పేరు పెరుమాళ్ళది ఆరగింపు అయ్యగారిది అన్నట్టు పేరేమో పెద్ద కంపింది, ఆరగింపేమో బంకోళ్ళది అన్నట్టున్నది కదా ఈ ముచ్చట చూస్తుంటే. సంగారెడ్డి జిల్లా ఆత్మకూరు హైవే పాయింట్ ఉన్న పెట్రోల్ బంక్ ఇది. ఈ బంకు స్పెషాలిటీ ఏందంటే చెప్పుడు కాదు, చూస్తేనే బెటరు.
గత 3 రోజుల నుంచి ఆత్మకూరు పెట్రోల్ పంప్ పైన డీజిల్ వేసుకున్న బండిలా డీజిల్ మైలేజ్ రాకొచ్చిందని 3 రోజుల నుంచి నేను పరేషాన్ అవుతున్నా. ఈ పొద్దు చూసిన దాకా అది పెట్రోల్ వేయకన్నా ముందే మనీ పడుతుంది.
సమాజైందా పంపులకెళ్ళి పెట్రోలు డీజిల్ రాకున్నా పంపు షాల్ చేస్తే పైసలు అయితే బరాబర్ రీడింగ్ అవుతున్నది. అగో బండ్ల డీజిల్ పోస్తుంటే గలగల సప్పుడు వస్తలేదు, ఈడ చూస్తే పైసల మీటర్ ఏమో గిరగిర తిరుగుతున్నది ఏంద్రో అని బండ్లోళ్లకు అనుమానం వచ్చి పైపు బయటకు పెట్టి డీజిల్ కొట్టిస్తే వాళ్ళ అనుమానమే నిజమైంది. లోపటికెళ్ళి సమర్ రాకున్నా బంకోళ్ళు అయితే మన జేబు సమర్ను విండుతున్నారని ఇరకబట్టి బంకోళ్ళతోటి లడాయి పెట్టుకున్నారు కస్టమర్లు. ఇక బంకోళ్ళని అడిగితే ఎట్లా కవర్ డ్రైవ్ చేస్తున్నారో చూడుర్రి ఈ అనుభవమంతుడు.
అది ఎయిర్ తీసుకుంటా పైప్ లైన్ దూరం ఉంది కదా, ఎయిర్ తీసుకుంటా 5-6 రూపాయలు జంప్ అయింది. జంప్ అయిట్లా డబ్బులు పోసిన 3200. 3200 పోయగానే ఆల్రెడీ వాళ్ళు ఫోటో తీసారు, కరెక్టే ఉంది.
పోషటైన కొత్త అయినట, ఈయన పాత అయినట, ఇసొంటి వాటిలో ఈయనకు బాగా అనుభవం ఉన్నట్టున్నది. అదంతా లైట్ అన్నట్టే చెప్తున్నాడు. అయితే ఒక్కనాడే కాదు మూడొద్దుల సంధి ఇదే బాగోతో నడుస్తున్నదట. మరి నిజంగానే మిషన్ ఖరాబ్ అయితే బంకోలో తెలియకుంటుంటాది. ఇవాళ బయటపడ్డది కాబట్టి పిటకథలు చెప్తున్నారని కస్టమర్లు పటపట పనులు కొరుకుతున్నారు. తూనీకలు కొలతల శాఖల ఆఫీసర్లు కస్టమర్లకు గుండు కొడుతున్న ఈ బంకును సీజ్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలి ఏ పాటి చర్యలు తీసుకుంటారో వాళ్ళు.
అయితే గా మెదకు జిల్లా ఆవుసులపల్లి అనే ఊళ్ళుండే ఒక పెద్ద మనిషి వారం రోజుల సంధి కానస్తలేడని జరా ఎవరికన్నా జాడ ఎరుకైతే మాకు చెప్పుర్రి అని ఫోన్ నెంబర్లు గిన అచ్చేపిచ్చి అటుకెళ్ళి ఊర్ల పొంటి వాల్ పోస్టర్లు గిట్లా అంటే వాళ్ళ ఇంటోళ్ళు మీకెలిగి నచ్చిండా అని ఎరుకున్నోళ్ళను సుట్టపోళ్ళందరినీ అరుచుకున్నారు. కానీ ఏడా జాడా పత్తలేడా మనిషి. ఇక ఎంతకని దేవులాడతారు చెప్పుర్రి. యాష్టకచ్చి ఆశలు సాలించుకున్నారట వాళ్ళు కూడా. అయితే లాస్ట్కు ఏడ దొరికిండో తెలుసునా? చూస్తే పరిశాన్ అవుతారేమో.
ఇగో గీ డ్రైనేజీలకెళ్ళి మీది గుంజుతున్నారు చూడు, ఈ మనిషి వారం రోజుల కిందట మిస్ అయినోడు. నిన్న మెదక్ జిల్లా నర్సాపూర్లా అండర్ డ్రైనేజీలకెళ్ళి ఎవరో ఏడ్చినట్టు, ఎవరో తిడుతున్నట్టు, లొల్లి పెడుతున్నట్టు సప్పుడు వస్తుంటే ఎక్కడికి ఎలా సప్పుడు వస్తుందో సమాజ్ కాక పరిశాన్ అయ్యారట జరసేపు అక్కడ ఉన్నోళ్ళంతా. ఈ ఆఖరికి ఈ పెద్దమోరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలకి వెళ్ళి ఆ సప్పుడు వస్తుందని గుర్తుపట్టి మీద పెట్టిన మూత తీసి చూస్తే అందులో అవుపడ్డాడు ఈ మనిషి. మరి వాళ్ళకి ఎట్లా పోయిండో ఏం పాడో గానీ ఇక మున్సిపాలిటీలు వచ్చి దబ్బున మీది గుంజి బకెట్లతో నీళ్లు పట్టుకొచ్చి తానం చేపించిరు ఇట్లా.
ఇక ఇన్ని నీళ్ళు దాపిచ్చి దూప తీర్చిర్రు. ఎవరు నువ్వు ఎక్కడుంటావు, గిట్టెట్ట పడ్డావు గిన్లా అని అడిగితే
ఇదేం పేరు సార్, అదే పేరు
ఊరి పేరు మాత్రం చెప్పినట్టుండు. ఇక కతిమ ముచ్చట్లేం సరిగా చెప్పొత్తలేదు. ఇక ఈయన పేరు మల్లేషట. వారం రోజులు చంది ఈ డ్రైనేజీలే ఉండట. కానీ జర్ర సేపట్ల డ్రైనేజ్ వాసన వస్తేనే వైక్కు అనిపిస్తుంది. అసుంటిది వారం రోజులు చంది ఏం తినకుండా ఎట్టుండో ఆ వాసన పీల్చుకుంటానంటే పీల్చుకొని పీల్చుకొని ఆ వాసనకు అలవాటు పడ్డట్టుంది ఆయన బాడీ కూడా. అదిగాక ఈ మనిషి జర కాయలు తప్పిండట. ఉన్నడా అంటే ఉన్న పేరే గాని ఎప్పుడు ఎటు పోయేది తెలియదట, ఏం మాట్లాడేది కూడా తెలియదట. ఈ పెద్ద మనిషి వాళ్ళ ఇంటిలో పిలిపించి గిన్నె ఇట్లా ఇడిచిపెట్టకుర్రమ్మా, మళ్ళా గిట్లా తప్పిపోకుండా చూసుకోమని అప్ప చెప్పి పంపిరట అంతగుడి. కానీ కంప్యూటర్కు CPU సరిగ్గుంటేనే పనిచేసినట్టు మనిషి దిమాగ్ చక్కగున్నంతసేపే మంచిగుంటారు కదా. జర్రంతా ఎటమటమైతే గింతే కథ. కానీ వారం రోజులల్లా డ్రైనేజీలో ఉండి తిండి తిప్పలు లేకుండా బతికిందంటే చూస్తుంటే చీపురపుల్ల సన్నమే ఉన్నాడు కానీ ఈ మనిషి గట్టోడే ఉన్నట్టుండు.
నల్లటి అన్ని నీళ్లు కావు, తెల్లటి అన్ని పాలు కావు. నగల షాపుకు పోయినోళ్ళంతా మంచోళ్ళు గారు, కస్టమర్ల లెక్క వచ్చినోళ్ళల్లా దొంగలు కూడా ఉండొచ్చు. ఈ నిజాన్ని నగల దుకాణాలు నడిపే సేట్లు ఎన్నడు గుర్తుపడతారో ఎన్నడు సోయికొస్తారో కానీ వాళ్ళను వట్టిగానే బోర్ల పడేసి నగలు మాయం చేస్తున్నారు కొందరు గిసొంటి కిలేడీలు. ఇక చూడుర్రి, గా వికారాబాద్ నగల షాపుల ఓనర్లను మాయం చేసి ఎట్లా కొట్టేసిందో.
అరే ఇద్దరు ఎవరు చూస్తున్నారు అది చెప్పండి. మళ్ళా నువ్వు తీసుకున్నావు కదా, నువ్వు ఆగుదరా, పోలీసులు వచ్చే వరకు ఆగు.
అన్నా ప్లీజ్ అన్నా, తప్పైందన్నా ప్లీజ్ అని బతిలాడుతుంది చూడు. ఈ అమ్మగారే వికారాబాద్ జిల్లా తాండూరు బద్వేశ్వర చౌక్ దగ్గరున్న గీ వెంకటేశ్వరాచార్యన్నోళ్ళ నగల దుకాణంలా పట్టపగటిలే పట్టగొలుసులు కొట్టేసిన లేడీ కేడి. పట్టగొలుసులు కొంటామని వచ్చి ఎన్ని తీర్ల పట్టీలు చూపెట్టినా ఏ ఇవి కాదు ఇంకా వేరే డిజైన్లు కావాలి, ఏ అవి కాదు కొత్త మోడల్ లేవా అని తానా గజ్జలు ఎక్కువుండాలే, మామిడి పిందెల డిజైన్లు పాతగైనాయి కదా అని గీ అన్నను ముచ్చట్లల్లో పెట్టి మత్పరిచి ఓ జత పట్టగొలుసులు మడత పెట్టి మాయం చేసి ఏ మాకేం నచ్చలే అని మాగపోయిరట. ఇంతలోనే తాండూరు నగల షాపులలో వాట్సాప్ గ్రూప్లా ఓ ఇద్దరు ఆడోళ్ళు పట్టగొలుసులు కొట్టేసిరు మా షాప్లో అని వేరే షాపోళ్ళు సీసీ ఫుటేజ్ పెట్టిరట. ఇక చూసి అరే వీళ్ళు ఇంతకుముందు నా షాప్లోకి వచ్చిన వాళ్ళే అని గుర్తుపట్టి పట్టగొలుసులు లెక్క చూస్తే ఒక జత మాయమైందని గుర్తుపట్టి ఇక బండేసుకొని ఉరికొచ్చి అప్పుడే బస్ ఎక్కి పోదామని బస్టాండ్లోకి వచ్చిన వీళ్ళిద్దరినీ దొరకబట్టిండు.
ఇన్ఫార్మ్ చేసినా వస్తున్నారు వాళ్ళు. జర భయం అని ఉంటుంది. వస్తుర్రు వాళ్ళు. తీసుకపోండి, ఏం కాదు.
ఇక గుట్టంతా రట్టయిందని కనిపెట్టి బతిలాట షురువు చేసింది. వీళ్ళ బతిలాట చూస్తుంటే అయ్యో అనిపిస్తుంది ఎవరికైనా. పోనీతి అనుకుందామంటేనేమో అంతకుముందు ఇంకో దుకాణంలో అదే పని చేసి పట్టుబడంగానే వాళ్ళే వాళ్ళకి అప్పచెప్పిందట. మరి మళ్ళీ ఎట్లా ఇంకో దుకాణంలో చేసినట్టు అంటే ఏటైతే అటాయని డిసైడ్ చేసుకుందా? ఇక వీళ్ళిద్దరు కలిసే వచ్చిరట కానీ నాకేం తెలియదు నేనేం చేయలే అని ఎట్లా తప్పుకుంటుందో చూడు పక్కకున్నామే.
నీ పట్టుకో, నీవు తీసుకున్నా, నేను
నువ్వు అడుకో, నేను ఉన్నాగా.
నేను తీసుకోలేను, ఏమో తీసుకోను.
అమ్మా, ఎవరు తీసుకున్నారో నిజం ఒప్పుకోండి మీరు.
అరే ఇద్దరు ఎవరు తీసుకున్నారో అది చెప్పండి.
ఎక్కడున్న హోంగార్డులు పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే ఓ మహిళా పోలీస్ అక్కొచ్చి ఇద్దరిని ఆటోలు వేసుకొని స్టేషన్కు కొంటపోయింది. ఇక కొద్దిగంత ఇండే కదా పోనీతి పాపం అని విడిచిపెట్టురని చెప్తే పేర్లు, అడ్రస్లు, ఫోన్ నెంబర్లు అన్ని తీసుకొని ఎందుకొచ్చిన దొంగతనాలు చెప్పు, చక్కగా ఏదైనా పని చేసుకొని తిని బతికితే బాగుండదా అని 4 సొట్లు పెట్టి పంపిరట.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.